మహోన్నతుడు, మహాగణుడు, పరిశుద్ధుడైన దేవాతి దేవుని ఘనమైన నామానికి కృతజ్ఞతా స్తుతి స్తోత్రములు. మరి యొక్క కార్యక్రమాన్ని వీక్షించున్న మీ అందరికీ కూడా మా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాం. రండి దేవుని బిడ్డలారా, మరి ప్రతి ఒక్క వారంలో కూడా మీ అందరూ కూడా ఎంతో శ్రద్ధగా ప్రభువునందు విశ్వాసముతో, ప్రభువునందు నమ్మకంతో మరి యొక్క వాక్యాల్ని వీక్షిస్తూ ప్రభువులో బలపడుతున్నారని, మరి యొక్క విశ్వాసములో మీరు మిమ్మల్ని శక్తిమంతులుగా చేయాలని మేమెంతగానో ప్రయాసపడుచూ ఉన్నాం. మీ కొరకు భారంతో ప్రార్థిస్తూ ఉన్నాం. దేవాతి దేవుడు మరి యొక్క అద్భుతమైన దానియేలు ఉపవాసములలో కూడా మీ కొరకు భారంతో ప్రార్థిస్తూ ఉన్న మరి యొక్క రోజులు తెల్లవారుజామున మీ కొరకు భారంతో ప్రార్థించడం జరిగింది. కనుక మీ అందరి జీవితాల్లో కూడా దేవాతి దేవుడు ఎన్నో మేలులు, దీవెనలు, ఆశీర్వాదములు అనుగ్రహించి ఉన్నారని కూడా మేము నమ్ముచూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, మరి నేటి యొక్క వాక్య ధ్యానంలోనికి వెళ్లే ముందుగా మనం ఒక చిన్న ప్రార్థన చేసుకుని మరి వాక్య ధ్యానంలోకి వెళ్దాం. ప్రార్థన. దయగలను దేవా, కృపగలన తండ్రి, నీ నామానికి లెక్కలేని వందనాలు స్తోత్రాలు తెలియచేస్తున్నాం ప్రభువా. నీ యొక్క సన్నిధిని బట్టి, సహాయమును బట్టి, నీ యొక్క శ్రేష్టమైన వాక్య సత్యములను ఇట్టి రీతిగా ప్రతి ఒక్క వారములో కూడా నీ బిడ్డలకు అందించడానికి మాకు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి, తరుణాన్ని బట్టి మీకు లెక్కలేని కృతజ్ఞతలు స్తోత్రాలు ప్రభువా. వినిచున్న ప్రతి మాటను కూడా వారి హృదయాల్లో పదిలుపరుచుకొని దాని ప్రకారంగా వారు ఆత్మీయంగా బలపడి స్థిరపడి వర్ధిల్లే గొప్ప భాగ్యము నీ బిడ్డలైన వారికి మీరే అనుగ్రహించమని, దీవించమని, ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రికి స్తోత్రాలు ప్రభువా. ఇదిగో నీ శ్రేష్టమైన సమయంలో, తరుణములో నా ప్రభువానికి స్తోత్రాలు. నీ బిడ్డలకు కావలసిన ఆత్మీయ వర్తమానం అందించండి ప్రభువా. నీ రాకడలో ఎత్తబడే బిడ్డలుగా సిద్ధపాటు కలిగి, విశ్వాసం కలిగి, నమ్మకం కలిగి ఈలోక పరలోక ఆశీర్వాదాలు పొందుకునే భాగ్యం దయచేయమని అల్పుడైన నన్ను నీ సిలువ చాటును మరుగుపరుచుకోనండి. నీ బిడ్డలకు కావలసినటువంటి వాక్య వర్తమానములు మీరే అందించి మీరే మహిమ, ఘనత, ప్రభావాలు ఆరోపించుకోమని సమస్తముని హస్తాంచితాన్ని సమర్పిస్తూ నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. రండి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని మరి నేటి యొక్క సమయంలో ధ్యానించే ముందుగా ప్రభువును స్తుతించుటకు, ఆరాధించుటకు మా సంఘ బిడ్డలు చక్కని పాటలు పాడుచు ప్రభువును మహిమపరచుచు ఉన్నారు. మరి యొక్క సమయంలో సహోదరి చల్లా మరి భవానీ గారు రూతుగా మార్చబడి వారు ప్రభువులో ఉండి ఉన్నారు. కనుక వారు మరి చక్కని పాట పాడి ప్రభువును మహింపరుస్తారు. ఆ పాటను వీక్షిస్తూ ప్రభువుని మహింపరుద్దాం.
ఆలయంలో ప్రవేశించండి అందరూ, స్వాగతం సుస్వాగతం యేసునామంలో. నీ బ్రతుకులో పాపమా కలతలా, నీ హృదయంలో బాధలో కన్నీరా, నా కన్నీరంతా తుడిచివేయు రాజు యేసు కోసం. ఆలయంలో ప్రవేశించండి అందరూ. స్వాగతం సుస్వాగతం యేసునామంలో. దీక్ష స్వభావంతో ధ్యాన స్వభావమై వెదికే వారికంతా కనబడు రూపము. దీక్ష స్వభావంతో ధ్యాన స్వభావమై వెదికే వారికంతా కనబడు రూపము. యేసురాజు మాటలే వినుట ధన్యము, వినుట వలన విశ్వాసమే అధికమధికమై ఆత్మలో దాహము తీరును. రండి ఆనందం ఆనందం హల్లెలూయా. ఆలయంలో ప్రవేశించండి అందరూ. స్వాగతం సుస్వాగతం యేసునామంలో. ప్రభు యేసు మాటలే పెదవిపై మాటలై జీవవృక్షంబుగా ఫలించాలని. ప్రభు యేసు మాటలే పెదవిపై మాటలై జీవవృక్షంబుగా ఫలించాలని. ఏ హృదయమంతా యేసు ప్రభుని ప్రేమ మాటలై, యేసు ప్రభుని ప్రేమ మాటలై నింపెదం నిండెదం కోరెదం పొందెదం ఆనందం ఆనందం హల్లెలూయా.
ఆలయంలో ప్రవేశించండి అందరూ, స్వాగతం సుస్వాగతం యేసునామంలో. నీ బ్రతుకలో పాపమా కలతలా, నీ హృదయంలో బాధల కన్నీరా, నీ కన్నీరంతా తుడిచివేయు రాజు యేసు కోసం. ఆలయంలో ప్రవేశించండి అందరూ, స్వాగతం సుస్వాగతం యేసునామంలో. హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, మరి చక్కని పాటను మీరు విని ఉన్నారు కదా. ప్రభు యొక్క మహాకృపను బట్టి దేవాతి దేవుడు మా సంఘములో చక్కని పాటలతో ప్రభువును మహిమపరిచేటువంటి బిడ్డలుగా వీరు చిన్ననాటి నుండి కూడా మరి వారు ప్రభు యొక్క బిడ్డలు మాత్రం కానే కాదు, వారు చాలా హైందవ భక్తిలో జీవించినటువంటి వారు. అయినను కూడా మరి మేము ప్రయాసపడి ఇప్పటికీ ఇరవై ఐదు సంవత్సరాలుగా మరి యొక్క గోపాలపురం కన్నవారి వీధిలో దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉన్నాం. కానీ మరి ఒక పెద్ద సంఘము కాదు, కానీ మరి చిన్న సంఘమునే మేము రక్షించి ఉన్నాం. ప్రతి ఒక్క వ్యక్తి కూడా ప్రభువు కొరకు రోషము కలిగి ఈ లోకంలో జీవించే ప్రార్థనా యోధులుగాను, చక్కని పాటలు పాడుతూ స్తుతించేవారుగాను, ప్రభు యొక్క నామాన్ని మహిమపరిచి ప్రభువు కొరకు రోషము కలిగి సువార్త చేయాలని పట్టుదల కలిగిన వారుగా కొందరిని సిద్ధము చేయడం జరిగింది. మరి మీ అందరి ప్రార్థనలతో మరింతగా రాబోయే రోజుల్లో మరి మరింత బలమైన సంఘముగా ఈ సంఘాన్ని ప్రభువు బలపరచాలని మీ అందరూ కూడా ప్రార్థించాలని నేను కోరుతూ ఉన్నాను. రండి దేవుని బిడ్డలారా, మరి నేటి యొక్క సమయంలో మరి యొక్క రూతు గ్రంథము నుండి దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. రూతు ఇచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి స్టేట్మెంట్ ఈ రోజున మనము మాట్లాడాలని నేను ఆశపడుచు ఉన్నాను. రూతు తన అత్త అత్తతో అత్తైన నయోమితో చెప్తుంది, మరి నీ దేవుడే నా దేవుడు అనేటువంటి ఒక అద్భుతమైన మాటను మనం విన్నప్పుడు అది ఎంతగానో మన హృదయాల్ని బలపరిచేటువంటి మాటగా ఉన్నది. కనుక మనకు తెలుసు దేని బిడ్డలారా, ఈ యొక్క నయోమి మరి యొక్క కుటుంబము మరి ఆ యొక్క బెత్లెహేమును విడిచి ఆ యొక్క దేశానికి వారు మోయాబు దేశానికి వెళ్ళినప్పుడు ఆ దేశంలో వారు ఎంతగానో శ్రమలు అనుభవించిన వారై ఉన్నారు. మరి వారి యొక్క జీవితంలో ఎంతగానో సమస్యలను వారి జీవితాల్లో పొంది ఉన్నారు. మరిటి రీతిగా తన భర్తను కోల్పోయింది నయోమి, అలాగే తన ఇద్దరు కుమారులు కోల్పోయింది నయోమి. మరి యొక్క సమయంలో ఇద్దరు కోడండ్లు కూడా వారికి మరి యొక్క ఓర్పా అలాగే ఈ యొక్క రూతు ఇద్దరు కూడా ఏమని చెప్పారు అంటే, మరి ఓర్పా అయితే తనను విడిచిపెట్టి వెళ్ళిపోవడానికి సిద్ధపడింది, వెళ్ళిపోయింది. కానీ రూతు అయితే అట్లా అనలేదు. ఈ యొక్క మాటలను బట్టి మనం ఈరోజు కొన్ని సత్యాల్ని మనం ధ్యానం చేద్దాం దేవుని బిడ్డలారా. రూతు గ్రంథం మొదటి అధ్యాయము పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు వచనాల్లో చక్కని మాటలు, రూతు మాట్లాడిన మాటలు మనకి ఇక్కడ మనం చదువుతూ ఉంటున్నాం. వారు ఎలుగెత్తి ఏడవగా ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకొనెను, రూతు ఆమెను హత్తుకొనెను. ఇట్లుండగా ఆమె, ఇదిగో నీ తోడికోడలు తన జనుల యొద్దకును తన దేవుని యొద్దకును తిరిగి పోయినదే, నీవును నీ తోడికోడలు వెంబడి వెళ్ళుమనెను. అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టుమనియు నన్ను బ్రతిమాలు కొనవద్దు. నీవు వెళ్ళు చోటికే నేను వచ్చెదను, నీవు నివసించు చోటనే నేను నివసించెదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నీవు మృతి పొందు చోటను నేను మృతి పొందెదను, అక్కడనే పాతి పెట్టెదను. మరణము తప్ప మరి ఏదైనను నిన్ను నన్ను ప్రత్యేకించిన ఎడల యెహోవా నాకు ఎంత కీడైనా చేయునుగాక అనెను. ఆమేన్. దేవుని బిడ్డలారా, మరి ఇక్కడ చదవబడినటువంటి అద్భుతమైన మాటలు. ఈ యొక్క రూతు ఒక సిద్ధపాటు కలిగిన సంఘానికి సాదృశ్యంగా ఉండింది. మరి ఆమె యొక్క జీవితంలో ఎన్నో శ్రమలు అనుభవించింది, ఎన్నో కష్టాలు, భర్తను కోల్పోయినటువంటి స్త్రీగా ఆమె ఉండి ఉన్నది. ఇంకా యవన ప్రాయంలో ఆమె ఉండి ఉన్నది. అదే విధముగా తన యొక్క అత్త నయోమి మరి భర్తను కోల్పోయింది, బిడ్డలను కోల్పోయింది, నిరాధారంగా ఒంటరిగా ఉండిపోయింది. ఆమె ఇక్కడ ఈ దేశంలో నేను ఇక బ్రతకలేను, ఇన్ని కష్టాలు నాకు వచ్చినాయి కాబట్టి బెత్లెహేములో మరలా కరువు తగ్గిపోయింది, అక్కడ ఆహారం దొరుకుతుంది అని ఆమె ఆశపడి ఆమె తిరిగి వెళ్ళిపోతూ ఉన్నప్పుడు తన ఇద్దరు కోడండ్లని కూడా మీ దేశంలో మీరు వెళ్ళిపోండి, మీ బంధువుల దగ్గరికి వెళ్ళిపోండి అని చెప్పి వారిని ఇద్దరికీ చెప్తుంది. కానీ మరి ఈ యొక్క సందర్భంలో ఓర్ఫా అయితే మరి ముద్దు పెట్టుకుందటండి, కానీ రూతు అయితే ఆమెను హత్తుకునిందంట. ఆమేన్, హల్లెలూయా. ఈ రోజున దేవుని బిడ్డలమైన మనము కూడా మరి దేవుని బిడ్డలైన మనము మన యొక్క వృద్ధాప్యంలో ఉన్నటువంటి అత్తలను కానీ మరి మావయ్యలు కానీ తల్లిదండ్రులు కానీ అట్లా ప్రేమించగలుగుతున్నామా? ఓర్ఫా వలె ముద్దు పెట్టుకొని వెళ్ళిపోతున్నామా? వారిని హత్తుకొని వారి యొక్క వృద్ధాప్యంలో వారికి తోడుగా ఉండగలుగుతున్నామా? రూతు మనకు అనేకమైన సత్యాల్ని బోధిస్తూ ఉంది. రూతు యొక్క జీవితము ఎంతో మాదిరికరమైన జీవితంగా ఇక్కడ ఉంది.
ఆమె మరి యొక్క ఒంటరి అయినటువంటి నా అత్త ఏమైపోతుంది, ఆమె పరిస్థితి ఏంటి, తన యొక్క చూస్తే తనకు భర్త లేడు, తనకు బిడ్డలు లేరు, ఎవరూ లేరు, ఇక నేను కూడా విడిచిపెట్టేస్తే ఆమెకు ఎవరు తోడుంటారనేటువంటి ఒక మానవతా దృక్పథంతో కూడా వచ్చింది. దేని బిడ్డలారా, ఈ రోజున తల్లిదండ్రులైన వారిని, వృద్ధులైన వారిని, అత్తమామలైన వారిని, ప్రియ సహోదరి సహోదరుడా, నీవు విడిచిపెడుతున్నావా? వారు నాకు బరువని ఫీల్ అవుతున్నావా? రూతు అట్లా చేయలేదు. మరి తను యవ్వన జీవితంలో మరలా వివాహం చేసుకోవచ్చు, వెళ్ళి తన జీవితాన్ని బ్రతకొచ్చు. కానీ దేవుని బిడ్డలారా, ఆమె అట్లా జీవించలేదు. కానీ దేవుని యొక్క సన్నిధిలో ఆమె ఎంతో ప్రయాసపడి ఎంతో మరి భారాన్ని వహిస్తూ తన అత్త అయిన నయోమిని వెంబడించింది. అంతేకాకుండా ఆమె చెబుతున్నటువంటి ఒక అద్భుతమైన స్టేట్మెంట్ ఏమిటనంటే, మరి నీ దేవుడే నా దేవుడు, నీ ప్రజలే నా ప్రజలు అనే మాట. ఈ రోజున నువ్వు చెప్పగలుగుతున్నావా నీ తల్లిదండ్రులతో మీ దేవుడే నా దేవుడు అని చెప్పగలుగుతున్నారా బిడ్డల్లారా? నీ తల్లిదండ్రులు ఎంతో కాలంగా యేసయ్యను ఆరాధిస్తున్నారు కదా, యేసయ్య ద్వారా దీవించబడ్డారు కదా, ఇప్పుడు ఉన్నటువంటి నీ ఆశీర్వాదాలన్నీ ఆ యేసు క్రీస్తు ప్రభుల వారే నీకు అనుగ్రహించారు కదా. అన్ని దీవెనలు నువ్వు పొందుకున్న తర్వాత మరి నీ తల్లిదండ్రులతో, నీ తాత ముత్తాతలతో చెప్పగలుగుతున్నావా మీ దేవుడే నా దేవుడు అని చెప్పగలుగుతున్నావా? లేదంటే ధనాపేక్షతో ధనము పెరిగిన తరువాత గర్వించిన వారై నీ యొక్క దేవుడు మీరు ఎవరిని ఆరాధించుకుంటారో నాకు తెలీదు, నాకు ధనముంది కాబట్టి నేను అన్ని విధాలుగా నా ఇష్టానుసారంగా వెళతానని మాట్లాడుతూ ఉన్నారా? దేవుని బిడ్డలారా గమనించండి. ఈ స్థితిలో మీరు ఉన్నారు అంటే అది దేవుని మహాకృప, మీ తల్లిదండ్రుల ప్రార్థన, మీ యొక్క బంధు మరి యొక్క తాత ముత్తాతల నుంచి చేస్తున్నటువంటి ఆ యొక్క ప్రార్థనలన్నీ కూడా నీ జీవితంలో ఆశీర్వాదములు ఇచ్చాయి. అలాగే నీ దైవజనుడు చేసే ప్రార్థన, నీ బంధువులు చేసే ప్రార్థన నిన్ను ఈ స్థితిలో తీసుకొచ్చిన తర్వాత మరి మీ దేవుడు వేరు, నా దేవుడు వేరు, నీ ప్రజలు వేరు, నా ప్రజలు వేరని ప్రత్యేకంగా వెళ్ళిపోవడం వల్ల ఏ ప్రయోజనం లేదు. కానీ నీవు నిశ్చయముగా ఆ తండ్రి అయిన దేవుని తట్టు చూసి దేవుని మీద ఆధారపడితే ఆ దేవుడు హెచ్చిస్తాడు. రూత్ ఓర్పా వెళ్ళిపోయింది, ఆమె చరిత్రలోకి రాలేదు. కానీ మరి యొక్క రూతు అయితే మరలా దేవుని పట్టణానికి వచ్చింది. తన మోయాబు దేశంలో ఉన్న ఆ యొక్క మొలెకు దేవతలను అన్నిటిని విడిచిపెట్టింది. ఇక్కడ తండ్రి అయిన దేవుని ధర్మశాస్త్రాన్ని తెలుసుకుంది. దాని యొక్క ఆ యొక్క పరిశుద్ధ వాక్యాన్ని ధ్యానం చేసుకొని ఈ పరిశుద్ధ వాక్య గ్రంథంలో ఉండిన సత్యాల్ని ఆమె గ్రహించింది. దానిలో ఉన్నటువంటి సత్యాలను అనుసరించి పరిశుద్ధమైన జీవితాన్ని ఆమె గడపడం ప్రారంభించింది. తద్వారాగా తన ప్రవర్తన, తన విధానాన్ని చూసినటువంటి మరి యొక్క బోయజు అనబడిన ఒక ధనవంతుడు, ఒక భూస్వామి మరి ఆమెను ప్రేమించడాన్ని మనం చూస్తూ ఉంటాం. దేవుణ్ణి మనం ప్రేమిస్తే ఈ లోకములో ధనవంతులైన వారు మనల్ని ప్రేమిస్తారు, గొప్పవారు మనల్ని ప్రేమిస్తారు. నీవు దేవుని ప్రేమించకుండా, దేవుని వాక్యాన్ని అనుసరించకుండా, అయ్యో నన్ను వాళ్ళు చూడట్లేదు, వీళ్ళు పట్టించుకోవట్లేదు, వీళ్ళు ప్రేమించట్లేదు అనడం వల్ల ఏ ప్రయోజనం లేదండి. రెండు దేవుని బిడ్డలారా, వాక్యంలో పద్నాలుగవ మరి మరి యొక్క పదమూడవ వచనము, నాలుగవ అధ్యాయం రూతు గ్రంథము పదమూడవ వచనంలో చూసినట్లయితే, కాబట్టి బోయజు రూతును పెండ్లి చేసుకొని ఆమె యొద్దకు పోయినప్పుడు యెహోవా ఆమె గర్భవతి యగునట్లు అనుగ్రహించెను గనుక ఆమె కుమారుని కనెను. అప్పుడు స్త్రీలు ఆ దినమున నీకు బంధువుడు లేకుండా చేయని దేవుడు స్తుతింపబడును గాక అని ఆయన నామమును ఇశ్రాయేలులో ప్రకటించబడును గాక అని చెప్పిరి. ఆమేన్. మరి ఈ విధంగా ఆమె తన యొక్క జీవితంలో మరి ఒక దీనాతి దీనమైన విధవరాలుగా, మరి ఒక అత్తగారు కూడా విధవరాలుగా ఆ దేశంలో అడుగు పెట్టారు. కానీ దేవుడు వారు విడిచిపెట్టారండి? లేదు. దేని బట్టి దేవుని దగ్గరకు వచ్చిన వారిని అందరిని ఆయన దీవించేవాడు, అందరిని ఆయన ఆశీర్వదించేవాడు, అందరినీ ఆయన ప్రేమిస్తున్నటువంటి వాడు. దేని బిడ్డలారా, మరి యొక్క సందర్భంలో మనం చూస్తున్నట్లయితే ఈ విధంగా ఆమె యొక్క జీవితమును దేవుడు ఎంతగా దీవించాడు అంటే పదిహేడు వచనంలో ఆమె పొరుగు స్త్రీలు మరి నయోమి కొరకు కుమారుడు పుట్టినని చెప్పి అతనికి ఓబేదని పేరు పెట్టిరి. అతడు దావీదునకు తండ్రి అయిన యెషయి యొక్క తండ్రి. దావీదు కుమారుడని యేసుక్రీస్తు ప్రభు అని పిలిచారు. ఆ దావీదు కుమారుడైన తండ్రి అయిన యెషయి యొక్క తండ్రియే మరి యొక్క ఓబేదు. కనుక దేని బిడ్డలారా, ఈ రోజున యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరి వంశంలో వచ్చారో తెలుసండి? వంశావళిలోకి ఎవరు వెళ్ళారో తెలుసా? ఈ మోయాబు స్త్రీ అయినటువంటి ఈ యొక్క రూతు కూడా పరిశుద్ధమైన క్రియలను బట్టి దేవుని యొక్క సన్నిధిలో మరి ప్రత్యేకించబడి ప్రభు యొక్క వంశావళిలోనికి వచ్చింది. దేని బిడ్డలారా, ఈ రోజున నీవు కూడా ఏ జాతిలో ఉన్నా, ఏ యొక్క మతంలో ఉన్నా, ఏ కులంలో ఉన్నా నీవు యేసయ్యతో అంటుకట్టబడితే నీవు ఆయన యొక్క వంశము, ఆయన రాజ్యమును, ఆయన వంశమును, మరి ఆయన యాజకులైన మరి యొక్క రాజులైన యాజక సమూహములో నిన్ను చేర్చుకోబోతూ ఉన్నాడు. ఆయన పరిపాలించే వారిలో నిన్ను నిలబెట్టబోతూ ఉన్నాడు. ఒక ఏలికగా నిన్ను చేయబోతున్నాడు. నిన్ను ఒక ఉన్నతమైన స్థితికి ప్రభు నడిపించబోతున్నాడు. కనుక దేని బిడ్డలారా, మరి యొక్క సందర్భాన్ని బట్టి మనం గమనిస్తూ ఉన్నాం, ఆ యొక్క రూతు ఎత్తబడే సంఘానికి గుర్తుగా ఉంది. బోయజు యేసుక్రీస్తు ప్రభు వారికి సాదృశ్యంగా ఉన్నారు. ఈ రోజున మనము కూడా మన జీవితములలో తండ్రి అయినటువంటి దేవుణ్ణి అనుసరించి మన మన ఆత్మను మనం కాపాడుకోవాలి, మన దేహమును మనం కాపాడుకోవాలి. దేని బిడ్డలారా, మరి యొక్క మరి సత్యం అనబడిన గుర్రబండి వేసుకొని ఒక వృద్ధుడు వెళుతూ ఉన్నాడండి. అలా వేగంగా వెళుతూ ఉండగా కాసులమ్మ అనబడినటువంటి ఒక యవనస్తురాలు తన చంటి బిడ్డను రోడ్డు మీద వదిలేసింది. అయితే గుర్రబండి ఆ పిల్లవాడిని తొక్కేస్తుందేమో అని గుర్రబండి ఆపి ఆ పిల్లవాడిని తీసుకెళ్ళి, కాసులమ్మ ఎందుకమ్మా నీ పిల్లోడిని రోడ్డు మీద వదిలేస్తున్నావు, అలా వదిలేయకు అని చెప్పి అప్పగించాడండి. అలా రెండవ పర్యాయం కూడా అలాగే సత్యం గారు మరి ఆ యొక్క గుర్రబండి మీద వెళుతున్నప్పుడు అదే రీతిగా ఆ పిల్లవాడు రోడ్డు మీద ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో ఆ పిల్లవాడిని తీసుకెళ్ళి మళ్ళా అప్పగించారు. మరి అదేవిధంగా మరి ఒకసారి మూడవ పర్యాయము కూడా ఆ యొక్క సత్యము గుర్రబండి మీద వేగంగా వెళుతూ ఉన్నాడు. అలా వేగంగా వెళుతున్నటువంటి సందర్భంలో అదే రీతిగా కాసులమ్మ పిల్లవాడిని రోడ్డు మీద వదిలేసింది. రోడ్డు మీద పిల్లవాడు ఆడుతూ ఉన్నాడు. సత్యమైతే ఆ యొక్క పిల్లవాడిని కాపాడాలని ఎంతో ప్రయాసపడుతున్నాడు. కానీ మరి ఆ యొక్క బండి తన కంట్రోల్ తప్పేసింది, చాలా వేగంగా వెళ్ళిపోతుంది. ఆ సమయంలో అరుస్తూ ఉన్నాడు, కాసులమ్మ కాసులమ్మ, గుర్రబండి అదుపు తప్పేసిందమ్మా, దయచేసి నీ పిల్లవాడిని తీసుకో అమ్మా, తీసుకో అమ్మా అని చెప్పి అరిచాడండి. కానీ కాసులమ్మ వినలేదు. ఏమనుకుంటుందంటే, రెండుసార్లు నా బిడ్డను తీసుకొచ్చి ఇచ్చాడు, ఈ మూడోసారి కూడా తీసుకొని ఇస్తాడులే అనుకుంటుంది. కానీ గుర్రబండి అదుపు తప్పింది. ఆ పిల్లవాడి పొట్ట మీద అడుగు వేసింది. పిల్లవాడి పొట్టలోంచి పేగులు బయటకు వచ్చి చనిపోయినాడు. దేని బిడ్డలారా, ఆ సమయంలో పోలీసులు కేసు రాశారు, కోర్టులోకి తీసుకెళ్లారు. సత్యం బోన్లో నిలబడ్డాడు. ఆ సమయంలో ఏమయ్యా ఎందుకు గుర్రబండితో తొక్కించావంటే సత్యం చేతులు కట్టుకుని తలదించుకుని మాట్లాడట్లేదు. ఆ సమయంలో కాసులమ్మ బయట నుంచి కేకలు వేస్తున్న, దుర్మార్గుడా, నా కొడుకుని అన్యాయంగా చంపేశావు, అన్యాయం చంపేశావు అని అంటున్నప్పుడు జడ్జి గారు అడిగారు, అమ్మ ఏం జరిగింది ఆ రోజు, ఏం జరిగింది ఆ రోజు అంటే, రెండు పర్యాయాలు నా పిల్లవాడిని తీసుకొచ్చి నాకు అప్పగించాడండి, ఈ మూడో పర్యాయం అయితే గనక మరి నాకు తీసుకొని రాలేదండి, ఇస్తాడనుకున్నాను కానీ మరి ఇవ్వలేదండి. కానీ కాసులమ్మ కాసులమ్మ అని అరిచాడండి, కానీ నేను నా పనుల్లో ఉండిపోయాను, నేను చూసుకోలేకపోయానని చెప్పిందంటండి. మరి దేవుని బిడ్డలారా, ఈ సమయంలో జడ్జి గారు చెప్పారు, ఇది ఈ రోజున మరి ఈ యొక్క సత్యం కాదు నీ పిల్లవాడిని చంపింది, కానీ నీ నిర్లక్ష్యమే. ఈ రోజున యేసు క్రీస్తు ప్రభు వారు నీకు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు నిన్ను కాపాడుతున్నాడు, ఇప్పుడు నిన్ను రక్షిస్తున్నాడు. కానీ రెండవ రాకడలో ఆయన నీకే సహాయం చేయలేడు. రెండవ రాకడలో నువ్వు ఎత్తబడే సంఘముగా రూతు వలె సిద్ధపాటు కలిగి ఉంటే నువ్వు ఎత్తబడతావు, లేని ఎడల దేవుడు కూడా నీకే సహాయం చేయలేడు. కనుక సిద్ధపాటు కలిగి ఉందాం. మరి యొక్క సమయంలో చిన్న సాక్ష్యాన్ని విందాం. మా ప్రియ సహోదరి రూతు కూడా చిన్ననాటి నుండి ఎన్నో కష్టాలు భరించింది. ప్రభువు వారిని ఎంతో దీవించి ప్రత్యేకంగా ఆశీర్వదించారు. వారి సాక్ష్యాన్ని విందాం.
అయ్యగారికి అమ్మగారికి వందనాలండి. దైవజనులందరికీ మీ అందరికీ వందనాలండి. నా గురించి చెప్పాలంటే మా నాన్నగారు అయితే అండి చాలా ఇదిగా, అసలు దేవుడు అంటే విరుద్ధమండి మా నాన్నగారికి. మీకు అసలు ఈ దేవుడు అంటేనే తెలియదండి. పక్కన మా చిన్నాన్నగారు వాళ్ళు ఉపాసకోట ఉపాసకోటాలు క్రిస్మస్లు చేసేవారండి. ఆ క్రిస్మస్లో యాసలు వేస్తుంటే నేను మా నాన్నని మా నాన్నకు భయపడతానండి. మా నాన్నకు దాక్కుని నేను మా చిన్నమ్మ ఇంటికి వెళ్ళి అక్కడ కూర్చునండి, అవన్నీ చూసేదాన్ని. అప్పటి నుంచి నాకు ఆ దేవుడు అంటే చాలా ఇష్టమండి. మా నాన్న కోసం అయితే మాత్రం నేను విగ్రహారాలు చేస్తానండి. కానీ నాకు మనసులో ఉన్నది మాత్రం ఈయనండి.
చాలా స్వచ్ఛమైన దేవుడండి. నాకు చిన్నప్పటి నుంచి కష్టాలున్నా నా తండ్రి నన్ను విడిచినా కానీ పరలోక తండ్రి నన్ను విడ విడవలేదండి, ఇప్పటికి కూడా విడవలేదండి. అలాంటిది నేను రెండు వేల ఇరవై రెండు వేల ఐదులో మళ్ళీ మేము ఎక్కడికో వెళ్ళి రెండు వేల ఐదులో వచ్చామండి. అప్పటికి ఎలీషా గారు ఉన్నారండి. ఆయనకి చిన్న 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 పిల్లలమండి. అప్పుడు ఆయన మాతోటి పాటలు అవి పాడించి వాక్యాలు అవి చెప్పి చాలా నూతనంగా చేయించేవారండి. క్రిస్మస్లో అయ్యి నాటకాలు వేసి పాటలు అవి పాడేవాళ్ళమండి. అలాగే మదన్నయ్య గారు కూడా మాతోటి ఎప్పుడూ మాతోటే ప్రార్థనలు అయ్యి ఉండి మమ్మల్ని చాలా కాచి కాపాడాడండి. అలాగేనండి నా వివాహంలో అయితే చాలా ఉడుదుడుకులు పడ్డామండి. మేము ఇల్లు కూడా అమ్మేస్తామన్న బాధతో మా నాన్నగారు కృంగిపోయారండి. నాకు కట్నం ఇవ్వాలంటే నా మా ఇల్లు అమ్మేయాలని చాలా ఇదిగా ఉండేవారండి. అలాంటిది మా అన్నయ్య గారు వచ్చి ప్రార్థన చేశారండి. ప్రార్థనతోటి మా ఇల్లు అమ్మకుండానే నాకు వివాహం జరిగిందండి. రూపాయి కట్నం లేకుండా వివాహం చేసుకున్నారండి.
గట్టిగా చప్పట్లు కూడా దేవుని మహిమపరుద్దాం. ఆమేన్.
అలాగే మంచి అమ్మాయిని అబ్బాయిని ఇచ్చారు. అప్పటి నుంచి మా నాన్నగారు కూడా దేవుళ్ళలోకి వచ్చారండి. కానీ దేవుడు దేవుళ్ళకి వెళ్ళాక దేవుడే తీసుకెళ్ళిపోయారండి ఆయన్ని. కానీ మమ్మల్ని మాత్రం వదలలేదండి. అలాగే నాకంటూ ఉన్నది మా అమ్మండి. మా అమ్మకు కూడా చాలా ఆరోగ్యం ఆరోగ్యం చాలా క్షీణించిందండి. చాలా కష్టాలు పడ్డామండి. మా అమ్మకైతే రెండు ఆపరేషన్లు, బ్రెయిన్ ఆపరేషన్లు జరిగినాయండి. ఇరవై నాలుగు రోజులు నేను హాస్పిటల్లో పిల్లల్ని వదిలేసి మన అమ్మ దగ్గర ఏ ఐసీలో కూర్చుని ఉండేదాన్నండి. కానీ నా బిడ్డల్ని, మా అమ్మని, నన్ను కూడా చాలా స్వస్థపరిచాడండి. ఎప్పుడు ఫోన్ చేసిన అన్నయ్య గారు మాత్రం ఎన్ని నైట్ ఒంటి గంట రెండు మూడింటికి చేసినా కూడా ఆయన ఫోన్ ఎత్తి ప్రార్థన చేసేవారండి. మా అమ్మకి ఇలా ఉన్నదండి అని అనగానే ఆయన ఫోన్ చేసి ప్రార్థన చేసేవారండి. ఎప్పుడు చూసినా ప్రార్థనలో ఆయన ఎప్పుడు ప్రార్థన మా అమ్మ కోసమే చేశాను అనిపించిందండి. దేవుడు చాలా స్వస్థపరిచాడండి. అలాగే నా బిడ్డని నాకు అయితే గర్భఫలం మా బిడ్డని ఇచ్చినప్పుడు కూడా నేను మా అబ్బాయి ఇద్దరులో ఎవరొకళ్ళు బతుకుతామన్నారండి. అప్పుడు కూడా నర్సులు నాకు కూడా వచ్చిన మా వదిన చుట్టాలు అందరూ కూడా, మా వదిన గారు అందరూ వచ్చారండి. వాళ్ళు కూడా ప్రార్థనలో ఉండండి నన్ను మా బిడ్డని కూడా సంతోషకరంగా ఇంటికి తీసుకొచ్చారండి. పాట పెట్టుకుని బాబుని అయితే ఇంటికి తీసుకొచ్చానండి. చాలా సంతోషకరంగా ఉందండి. మా అన్నయ్య గారు బట్టి అయితే చాలా సంతోషం అండి. ఇప్పుడు కూడా నేను ఏది అడిగినా కూడా అన్నయ్య గారు మానరండి. నిజంగా దేవుడితోటి మా అన్నయ్య గారు నాతో ఉన్నట్టుగానే ఉంటుందండి. చాలా సంతోషం అండి. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించిన కాక.
మంచిది దేవుని బిడ్డలారా, చక్కని సాక్ష్యాన్ని మీరు విని ఉన్నారు కదా. ఆ బిడ్డ చిన్ననాటి నుండి ఎన్నో కష్టాలు భరించింది. దేవుడు ఆమెకు వివాహాన్ని జరిగించారు, చక్కని బిడ్డలను ఇచ్చారు, చక్కని కుటుంబాన్ని ఇచ్చారు. ఈ రోజున ప్రభు సన్నిధిలో ప్రభు బిడ్డగా ఆమె జీవిస్తుంది. మనం కూడా అట్టి రీతిగా జీవిద్దాం. చిన్న ప్రార్థన చేసుకుని ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం. ప్రార్థన.
దయగలిగిన దేవా, కృపగలిగిన తండ్రి, నీ నామమునకు లెక్కలేని కృతజ్ఞత స్తుతి స్తోత్రం తెలియచేస్తున్నాం ప్రభువా. ఇదిగో నీ ప్రియబిడ్డలైనటువంటి వారికి నాయన రూతు పలికినట్లుగా నీ దేవుడే నా దేవుడు అనే చక్కని మాటను ప్రజలందరూ కూడా పలికే కృప దయచేయండి నాయన. నీవే నిజమైన దేవుడువు. రెండవ రాకడలో ప్రజలందరినీ కూడా నీ రాజ్యానికి సిద్ధపరచుకుంటున్న దేవుడు గనుక నాయన ఎత్తబడే సంఘముగా నీ బిడ్డలైన వారందరూ కూడా నిలిచి ఉండడానికి కృప చూపించండి నాయన. నీ తట్టు చూసే భాగ్యము దయచేయండి ప్రభువా. అనేక మందికి మీ సువార్తమానం ప్రకటిస్తూ ఉన్నాం ప్రభువా. వారు నిర్లక్ష్యము చేసి అదిగో కాస్తులమ్మ తన బిడ్డను నడివీధిలో వదిలేసినట్టుగా వారి ఆత్మను వారి ఇష్టానుసారంగా వదిలేస్తూ ఉన్నారు. రేపొద్దున్న ఆ యొక్క ఆత్మ నరకాగ్నిగుండంలో పడిపోతున్నప్పుడు ఎవ్వరూ వారిని రక్షించలేరు ప్రభువా. కానీ వారు నిందలు వేసినా కూడా ఎవ్వరూ వారిని కాపాడలేరు. కానీ అట్టి రీతిగా కాకుండా వారికి దేవుని యొక్క సువార్త ప్రకటించబడినప్పుడు, దైవజనులు వారికి ప్రకటించినప్పుడు, అమ్మలారా మీ ఆత్మను రక్షించుకొనండి, ప్రభు రాజ్యానికి సిద్ధపడండి అని ఎప్పుడైతే వారు ప్రకటిస్తూ ఉన్నారో ఆ మాటలు విని నమ్మి విశ్వసించి వారు నీ బిడ్డలుగా సిద్ధపడే కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. నీ చిత్తానుసారమైన మంచి భవిష్యత్తులు నీ బిడ్డల జీవితాలు మీరే ప్రసాదించమని, మేలుతో నింపి ఆశీర్వదించి ఋతువలే ఎత్తబడే సంఘంగా సిద్ధపడి నీ సన్నిధిలో వర్ధిల్లే గొప్ప భాగ్యం ఇచ్చి మీరే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపించుకోమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. God bless you all. దేవుడు బహుగా దీవించునుగాక. ఆమేన్. Thank you.